పదిహేను సంవత్సరాల అనుభవం, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడులో లక్షల మంది నమ్మకమైన కస్టమర్ల సంతోషాలకు నిలయమైన మీ నివాసానికి అందమైన చిరునామా.
ఉత్తర భారతదేశంతో పాటు ఈశాన్య భారతంలో ప్రస్తుతం కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాల ధాటికి లోతట్టు ప్రాంతాలన్నీ పూర్తిగా నీట మునిగాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. దీంతో అక్కడ కొన్ని ప్రాంతాలు చిగురుటాకులా వణికిపోతున్న పరిస్థితి. కొన్ని చోట్లయితే వాహనాలకు వాహనాలే కొట్టుకుపోతున్నాయి. తాజాగా ఓ చోట ఏకంగా సిలిండర్ల వ్యాను వరద నీటిలో కొట్టుకుపోయింది. ఇందుకు సంబంధించిన వీడియోనే ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారుతోంది. మధ్యప్రదేశ్లోని బరేలా కుందం మధ్య ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు పరియత్ నది ఉధృతంగా ప్రవహిస్తోంది. ఈ క్రమంలోనే అధికారులు అలర్ట్ అయ్యారు. దిగువనున్న గ్రామాల ప్రజలను మరో చోటకి తరలిస్తున్నారు. ఇక నదిపై గల బ్రిడ్జ్ మీది నుంచి వరద ప్రవాహం ఉధృతంగా ఉండటంతో అధికారులు ముందస్తుగా ఆ దారిని మూసివేశారు. ఇంతేకాదు, అటు నుంచి వాహనాలు రాకుండా హెచ్చరిక బోర్డులు కూడా పెట్టారు. కానీ ఇవేం పట్టని ఓ డ్రైవర్ ఆ బ్రిడ్జ్ మీద నుంచి సిలిండర్ల వ్యాన్ను అలాగే పోనిచ్చాడు. నది ప్రవాహం వేగంగా ఉండటంతో అదుపు తప్పిన ఆ వ్యాన్ నదిలో కొట్టుకుపోయింది. దీంతో వెంటనే అప్రమత్తమైన ఆ వ్యాన్ డ్రైవర్, క్లీనర్ నదిలో దూకి ఈదుకుంటూ క్షేమంగా ఒడ్డుకు చేరారు. ఈ సీన్ గమనించిన అక్కడున్న కొందరు సెల్ ఫోన్లో వీడియో తీసుకున్నారు. ఇదే వీడియోను సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడంతో ఇప్పుడది వైరల్ గా మారుతోంది.
अरे चार रे ओ मम्मी, हे प्रभु, तो तो दिखाने जी तो कहाँ है? अरे रे डंकी भाई, डंकी पकड़ो, नहीं सॉरी डंकी है, ट्रक है, ट्रक ट्रक नहीं है।
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.